ఎంతవరకు నెగ్లెక్ట్ చేయబడినటువంటి ఉత్తరాంధ్రకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి అన్ని వనరులు ఉండి అభివృద్ధికి అవకాశం ఉండేటువంటి ప్రాంతం అది. ఇటు వ్యవసాయ పరంగా అక్కడ వేరే రకంగా లేదు, ఒక స్టీల్ ప్లాంట్ తప్పితే వేరే అవకాశం లేనటువంటి పరిస్థితిలో వచ్చిన ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది నెలల్లోనే ఇటువంటి భారీ ఎత్తున ప్రాజెక్ట్స్ తీసుకురావడం అన్నది చాలా సంతోషించదగినటువంటి విషయం. అందులో గత ప్రభుత్వంలో అయితే మీకు నీతి ఆయోగ్ రిపోర్ట్ ప్రకారం పారిశ్రామిక అభివృద్ధిలో రాష్ట్రం ఆరవ ర్యాంక్లో ఉంటే గత ఐదు సంవత్సరాలు పదహారవ ర్యాంక్ వెళ్ళింది అధ్యక్ష. అంటే అంత దిగజారిపోయింది పారిశ్రామిక అభివృద్ధి. మళ్ళీ ఇప్పుడు ఆ అభివృద్ధి తీసుకురావాలనే ఉద్దేశంతో స్టీల్ ప్లాంట్ ఇప్పుడే చెప్పారు మంత్రి గారు, ఇరవై సంవత్సరాలకి అది ఏడు మిలియన్ టన్నుల కెపాసిటీకి వెళ్ళింది అధ్యక్ష. ఇప్పటికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంతో ఆంధ్ర ఆత్మాభిమానంగా తెచ్చుకున్నటువంటి ప్లాంటు అది మూతపడే పరిస్థితిలో కూడా మాకు ఎవరికి నమ్మకం లేదు అధ్యక్ష. ఎన్నికల్లో చెప్పాం కానీ అది ప్రైవేటీకరణ జరగకుండా చూస్తామని, అది జరుగుతుందని నమ్మకం లేక ఉండేవాళ్ళం, భయపడుతూ ఉండేవాళ్ళం, ఏం చెప్పాలి ప్రజలకు ఎట్టాగని. అటువంటిది మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆలోచనల మేరకు అది ప్రైవేటీకరణ జరగకుండా అది దానికి సుమారు పదకొండు వేల కోట్ల రూపాయల ఆర్థిక సహాయం చేసి నిలబెట్టి ఎన్టీపీసీతో మీకు క్యాప్టివ్ ఓర్ ఏదైతే ఉందో ఐరన్ ఓర్ కూడా టైఅప్ చేశారు రెండు వేల ఇరవై ఏడు వరకు. అది భవిష్యత్తులో కూడా అది పెంచాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ ప్లాంట్ని కాపాడుకుంటూనే ఇప్పుడు ఈ ప్లాంట్ అయితే నక్కపల్లి మండలంలో వస్తుంది అధ్యక్ష. మన అనితమ్మ అక్కడ మంత్రిగా ఉన్నారు. చాలా పెద్ద ప్లాంటు ఇది, మొదటి దశలోనే ఏడు మిలియన్ టన్నులకు వెళ్తుంది అధ్యక్ష. సుమారు లక్షా యాభై వేల కోట్ల రూపాయలు నిధులతో అక్కడ రావడమే కాకుండా పూడిమడక ఎస్ఈజెడ్ ఇంకోటి ఉంది అధ్యక్ష మనకి, చాలా పెద్ద ఎస్ఈజెడ్ అది పదివేల ఎకరాల్లో. అక్కడ కూడా మీకు ఎన్టీపీసీ జెన్కో నుంచి లక్ష అరవై వేల కోట్ల రూపాయలతో గ్రీన్ హైడ్రోజన్ కార్యక్రమం వస్తుంది. మా విజయ్ ఎమ్మెల్యేగా అక్కడ ఉన్నారు. ఇటువంటి మంచి ప్లాంట్స్ అక్కడ తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి పరచడంలో శ్రద్ధ చూపిస్తున్న ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మనం అతి తక్కువ టైంలోనే ఎనిమిది మాసాల్లోనే ఈ రాష్ట్ర జిఎస్డిపి రెండు లక్షల కోట్లు అదనంగా తీసుకురావడం అన్నది చాలా గొప్ప విషయం అధ్యక్ష. అంటే ఈ ప్రభుత్వం మీద విశ్వాసం ఉంది కాబట్టి, మన నాయకుడి మీద విశ్వాసం ఉంది కాబట్టి ఇన్వెస్టర్స్ కూడా వస్తున్నారు, సంపద కూడా క్రియేట్ అవుతుంది. ఇక్కడ దీంతో పాటు ఎక్కడైతే ఇప్పుడు Arsel mittal వస్తుందో అదే ప్రాంతంలో మీకు బల్క్ డ్రగ్స్ యూనిట్ కూడా ఒకటి వస్తుంది అధ్యక్ష. ముందు వాటికి భూమి కేటాయించారు ఏడు వందల ఎకరాలు. బహుశా అది మళ్ళీ ఇప్పుడు ఆర్సెలార్ మిట్టల్కి అది ట్రాన్స్ఫర్ చేశారనేసి సమాధానంలో తెలిసింది అధ్యక్ష. మరి బల్క్ డ్రగ్ డ్రగ్స్ కూడా అదనంగా అక్కడ భూమి అక్వైర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
మేము ఒక పక్క పరిశ్రమలు వస్తున్నాయని చాలా గర్వంగా ఉంది. ఈ కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రానికి గ్రోత్ ఇంజిన్గా అనకాపల్లి జిల్లా చాలా ప్రముఖమైనటువంటి పాత్ర తీసుకునేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. ఎందుకంటే అక్కడ ల్యాండ్స్ కూడా ఉన్నాయి, అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. అందువల్ల ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఉత్తరాంధ్రకు అభివృద్ధి పరచాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మాకు పరిశ్రమలు వస్తున్నాయని ఆనందం ఉంది, కానీ కానీ పరిశ్రమలో ఉద్యోగాలు రావటం లేదని చాలా బాధ కలుగుతుంది అధ్యక్ష. ఎవరైతే భూములు ఇస్తున్నారో, భూములు కోల్పోతున్నారో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఒక చట్టం, గతంలో అయితే చట్టాలు ఉన్నాయి కానీ అది అమలు పడే పరిస్థితి అయితే కనిపించలేదు అధ్యక్ష. దీంతో పాటు ఆర్ఆర్ ప్యాకేజీలో కూడా పూర్తిగా అమలు చేసేటువంటి కార్యక్రమం జరగట్లేదు. గతంలో అయితే ఫార్మాసిటీ కానీ, అదేవిధంగా ఎస్ఈజెడ్ అచ్యుతాపురం కూడా ఇప్పుడు వచ్చి ఇంకా పూర్తిగా ఆర్ఆర్ ప్యాకేజ్ అమలు పరచలేదు అధ్యక్ష. అదేవిధంగా మాకవరపాలెం మన స్పీకర్ గారి నియోజకవర్గంలో ఆండ్రాక్ అనేటువంటి ఒక పరిశ్రమ వచ్చింది. గతంలో కొంతకాలం అది పనిచేయలేదు, కానీ ఈ మధ్యనే మళ్ళీ మొదలు పెట్టారు. అక్కడ కూడా ఏవైతే గ్రామాలు తరలించి వేరే గ్రామాలు నిర్మించామో అక్కడ వాటికి కావాల్సినటువంటి కనీస సదుపాయాలు లేనటువంటి పరిస్థితి, ఉద్యోగ అవకాశాలు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఎవరైతే భూములు పోయా వారు ఉద్యోగాలకు అప్లై చేస్తే స్థానికంగా ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఆఖరికి చిన్న చిన్న అటెండర్ కానీ చిన్న పోస్టులు కూడా అర్హత లేదని ఎక్కడి నుంచో పైనుంచి వచ్చి ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం కలుగుతుంది అక్కడ. అందువల్ల అటువంటిది లేకుండా గతంలో స్టీల్ ప్లాంట్ ఆర్ కార్డ్స్ ఎట్టగా ఇచ్చే ఇచ్చారో, ఎవరైతే భూములు ఇస్తారో, ఎవరైతే నిర్వాసితులు ఉంటారో వారికి ఒక ఐడెంటిటీ కార్డు ఇచ్చి ఆ కుటుంబం నుంచి ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ఉద్యోగ అవకాశం వారికి విద్యకు సరిపడగా ఇచ్చే కార్యక్రమం ఒకటి చేయాలి అధ్యక్ష. దీంతో పాటు ఏవైతే ఇటువంటి పెద్ద పరిశ్రమలు వస్తాయో అక్కడ ఒక పాలిటెక్నిక్ ఐటీఐ కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే నిర్వాసిత భూములు పోయినటువంటి వారు ఉన్నారో వారికి అక్కడ ఐటీఐలో అక్కడ ఉన్నటువంటి ట్రేడ్ వారికి అవసరమైనటువంటి ట్రేడ్స్ పెట్టి, ఆ పరిశ్రమకు అవసరమైన ట్రేడ్స్ పెట్టి టైలర్ మేడ్గా వారికి పాలిటెక్నిక్లో ఇచ్చి తర్వాత వారి ఉద్యోగాలకి రిక్రూట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అదొకటి చేయాలి అధ్యక్ష. దాంతోపాటు ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి స్కూల్స్, హాస్పిటల్స్ వాళ్ళు దత్తత తీసుకొని వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి వాటిని అభివృద్ధి పరచాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడైతే ఇందులో Arsel mittal సుమారు లక్ష పైనే ఉద్యోగ అవకాశాలు ఉంటాయని మంత్రి గారు ఇప్పుడే చెప్పారు అధ్యక్ష. ఆ లక్ష ఉద్యోగాలు కనీసం ఒక ఇరవై వేలు ఉద్యోగాలైనా మాకు స్థానికులు వచ్చేటట్టు చూడమని నేను మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నా అధ్యక్ష. వీటికి క్యాప్టివ్ పోర్ట్ కూడా భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉందా అనేసి మంత్రి గారి సమాధానంలో చూసాం అధ్యక్ష. ఆ పోర్టు విషయంలో కూడా ఏవైతే ఎక్కువ ఇప్పుడు వరకు ఐదు వేల ఎకరాలు తీసుకున్నారు అధ్యక్ష, ఇంకొక ఐదు వేల ఎకరాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రజలకు విశ్వాసం కలగాలంటే గతంలో ఇచ్చినటువంటి ఎంవీఓలే అది అమలు జరగట్లేదు కాబట్టి ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఇవి ఏవైతే అగ్రిమెంట్స్ ఉన్నాయో ఇది అమలు జరిగేటట్టు ఉంటే ప్రజలు విశ్వాసంతో భూములు ఇవ్వడానికి ముందుకు వస్తారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం అటువంటి చర్య తీసుకొని ఈ విశ్వాసం కల్పించేటువంటి రైతులకి, ఎందుకంటే మనకు మీకు తెలుసు అధ్యక్ష, అందరూ కూడా రైతు వారి కుటుంబాల నుంచి వచ్చాం. వ్యవసాయ భూమి అనేసరికి మనకు సెంటిమెంటల్గా అటాచ్మెంట్ ఉంటుంది. అది ఎకరా ఉన్నా అరెకరా ఉన్నా అది కోల్పోయామంటే సర్వం కోల్పోయామనేటువంటి నిరాశ నిస్పృహ ఉంటుంది. ఒకసారి కాంపన్సేషన్ వచ్చిన డబ్బు తీసుకొని వెంటనే వాళ్ళు ఖర్చు పెట్టేసుకుంటారు అధ్యక్ష. భూమి అంటూ ఉంటే వాళ్ళ జీవితాంతం వాళ్ళకి ఒక ఒక ధైర్యం, మానసిక ధైర్యంగా ఉంటుంది. అందువల్ల అది కల్పించే విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రక్రియలో మంచి ఇన్సెంటివ్స్ ఇచ్చారు అధ్యక్ష. ఇందులో చూశాను, చాలా మంచి ఇన్సెంటివ్స్ ఇచ్చారు, ట్యాక్స్ బెనిఫిట్స్ ఇచ్చారు, మూలధనం మీద సబ్సిడీ ఇచ్చారు, పదిహేను సంవత్సరాలు వరకు ఇచ్చారు, ఇవన్నీ చాలా ఇచ్చారు. అది చాలా సంతోషం, ఇండస్ట్రీ రావాలని కోరుకుంటున్నాం. దీంతో పాటు రీహాబిలిటేషన్ ప్యాకేజెస్, నిర్వాసితులకి ఉద్యోగ అవకాశాలు మట్టుకు స్థానికులకి సాధ్యమైనంత వరకు వారి ఉద్యోగ వారికి సరిపడే అర్హతలు బట్టి అయినా సరే ఉద్యోగాలు కల్పించే ఏర్పాటు చేయడానికి కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఆర్కాడ్స్ ఇష్యూ కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష.
మంత్రి గారు.
సార్ సార్ చెప్పిన దాంట్లో ముఖ్యంగా లోకల్ జాబ్స్ ఉండాలా, ఇరవై వేల ఉద్యోగాలన్నా అక్కడ కల్పించాలా అని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా సార్, అది అక్కడ స్కిల్లింగ్ డెవలప్మెంట్, స్కిల్స్ డెవలప్మెంట్ చేసేకి అది కూడా ముఖ్యం కాబట్టి, దాంతోపాటు పాలిటెక్నిక్, ఐటీఐ దా ఆటోమేటిక్గా సార్ అట్లాంటి పెద్ద ప్లాంట్ వచ్చేటప్పుడు ఎకో సిస్టమ్ అనేది ఖచ్చితంగా అక్కడ డెవలప్ అవుతుంది కాబట్టి ఈ ఇవన్నీ కూడా ప్లాన్డ్ ఉంది సార్. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇంపార్టెంట్. నీకు లోకల్లో జాబ్స్ ఎక్కువ పుట్టాలంటే ఆ స్కిల్ అనేది సెట్ లేకపోతే it is very difficult to get jobs. So ఖచ్చితంగా అది వర్కౌట్ చేస్తున్నాం సార్. అలాగే ఏదైతే నక్కపల్లిలో సెవెన్ హండ్రెడ్ ఎకర్స్ దీనికోసం తీసుకునింది, seven hundred acres already plan చేశాం సార్. నెక్స్ట్ అంటే దాని దగ్గరలోనే ఆల్రెడీ నోటిఫై చేసి we are planning to take another seven hundred acres sir. ఇది కాక ఎవరైతే రైతులకి అట్లాంటిది ఏమైనా ఇష్యూ ఉందంటే ఇంటర్నల్ మీటింగ్లో ఉన్నప్పుడు సార్ చంద్రబాబు గారు కూడా చెప్పడం ఏమంటే we should work out something where ఫార్మర్స్కి ఏదైనా లాస్ అయితే వాళ్ళ రీహాబిలిటేషన్లో కానీ లైక్ అమరావతి మోడల్లో కానీ ఏదైనా వర్కౌట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా all these plans will be worked out sir. So ఇది ముఖ్యంగా ఏమంటే సార్, ఇంత పెద్ద ప్లాంట్ వచ్చినప్పుడు it becomes a steel city లెక్క. ఎందుకంటే ఇంత area almost one lakh people jobs, so it becomes a steel city. So it's a great thing sir. అక్కడ రావడం అనేది మీ మీ వాళ్ళు అదృష్టంగా భావించాలి ఆ ఏరియా వాళ్ళు. So it's a great thing sir. Hundred percent ఆయన చెప్పిండేవన్నీ కూడా సూచనలు will take it up sir. Thank you.
Thank you. తర్వాత ప్రశ్న.
విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా క్యాపిటల్ మైన్స్ మంజూరు చేసే విధంగా కృషి చేయాల్సిందిగా అధ్యక్ష.
ఆల్రెడీ అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా అది కూడా నష్టపోకుండా దానికి సంబంధించిన రా మెటీరియల్స్ ఇవి కూడా we been discussing sir. అక్కడ కూడా ఏమీ ప్రాబ్లం కాకుండా చూసుకునే బాధ్యత గవర్నమెంట్ పైన కూడా ఉంది సార్.